మీరు వీడియో చూస్తుంటే.
ఎన్ని? ఇక్కడ రాయి. రెండు. చెప్పు. ఒకటి.
1, 2.
అంతే, రెండే. ఓయ్ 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 ఓయ్, ఒరే ఒరే ఒరే, అక్కడ పెట్టు. అంతే, రెండే కాబట్టింది. ఇదేంటిదో తెలుసా? ఔషధం. ఔషధం వరకు వచ్చింది. ఇట్లా అందరూ కనపడాల. ఓకే, నెక్స్ట్ మోక్ష. లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5.
లెక్క పెట్టు, పెట్టు.
1, 2, 3, 4, 5.
5 కదా. ఒరే, ఇక్కడ చూసారా? ఐదు దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చూడు, నిచ్చెన వేసింది కదా. అప్పుడు ఏం చేయాలి? నిచ్చెన ఎక్కి రావాలి. డింగ్ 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 డింగ్. ఈ వచ్చి పైకి ఎక్కింది నిచ్చెన. వావ్, మోక్ష నిచ్చెన ఎక్కిందా?
షైదు.
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు.
Okay madam.
ఇవన్నీ తిరగకుండా పైకి వచ్చేసాం, రంపం దగ్గరకు వచ్చేసాం. ఆయ్, నెక్స్ట్ నువ్వు నిచ్చెన ఎక్కింది. Very good. ఏంది చెప్పకూడదమ్మా, అఖిల్ అఖిల్ చెప్పుకుంటాడు.
2,
ఎన్ని నాన్న? ఒకటి, అది రెండు చెప్పు మరి.
1, 2,
చెప్పు. ఒకటి పెట్టు, పెట్టు.
1,
ఒకటి ఆ చేయి వాడాలమ్మా. ఒకటి,
1, 2.
అంతే, రెండేగా. రెండు ఎన్ని పడితే అలా వదిలేయి. అదేంటిది అది?
షడ్డు.
ఒంటె.
1.
ఒంటె దగ్గరకు వచ్చింది నీ కాయిన్. ఓకే, నెక్స్ట్ దేవాన్స్. రై, నువ్వు ఊపడంలే, బాగా ఇట్లా ఊపాలి. ఎవరు బాగా ఊపుతే వాళ్ళు బాగా పడుతుంది. మోక్ష ఎక్కింది చూడు, నిచ్చెన ఎక్కింది దెబ్బకు. చెప్పు.
1, 2, 3, 5, 4, 6, 5.
4, 5. చెప్పు. ఒకటి,
1, 2, 3,
ఇక్కడ నేను పెట్టాను. 3,
3, 6, 4, 5.
4. ఓయ్, వీడికి కూడా నిచ్చెన నిచ్చెన రాని. డింగ్ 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 డింగ్.
సైడ్గా.
నువ్వు అంత దూరం అది ఉపయోగించారు, నిచ్చెన కాడ చూపించకుండా రంప కాడికి వచ్చి నువ్వు కూడా మోక్షతో పాటు. Very good. Next మోక్ష. ఒకటి పెట్టు, ఒకటి ఇటు పెట్టాలి. అది ఏంటిది అది?
లడ్డు.
లడ్డు, లడ్డు తిను, లడ్డు కాడికి వచ్చా. అఖిల్.
మా తమ్ముడు కూడా పేరు కూడా లడ్డే.
లెక్క పెట్టు, లెక్క పెట్టు, లెక్క పెట్టు అంటే.